నమస్తే అండి, నేను rajak. మనలో ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే తోటి జన సైనికులు కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు, సమాజం కావచ్చు, ఆదుకుంటుంది, చూస్తూ ఊరుకోదు అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ మీరు నా పక్కన చూస్తున్నటువంటి ఫోటో అనమాట. మనందరికీ తెలిసిందే, మనలో ఒక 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 వ్యక్తికి వాళ్ళ బ్రదర్కి ఇబ్బంది వచ్చిందని చెప్పేసి చెప్పంగానే చాలామంది చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. సో నేను ఆ రోజు కోరింది కూడా ఒక్కటే, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క యాభై రూపాయలు చొప్పున పంపించండి చాలు, లక్ష మంది అయితే కనుక సాల్వ్ అయిపోద్దని చెప్పాను. బట్ ఏంటంటే ఒక పర్సన్ వచ్చేసి యాభై వేలు పంపించినట్లుగా నాకైతే మెసేజ్ పెట్టారు. నేను ఆశ్చర్యపోయినా, నిజంగా ఒక జనసేన పార్టీ కార్యకర్తలు, అతను జనసేన పార్టీ కార్యకర్త అనమాట, ఒక జనసేన పార్టీ కార్యకర్త నిండైన మనసుతో తనకున్న దాంట్లో ఎంతైనా ఇవ్వడానికి ముందుకు వస్తారు, సిద్ధంగా ఉంటారు. మనలో ఒకడు కష్టకాలంలో ఉన్నాడంటే బయటకు వస్తారు, అతన్ని కాపాడుకుంటారని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇదే అనమాట. సో ఎవరో ఎవరికి తెలియదు, ఎవరో ఎవరి ఎవరికి ఎవరు ఏం చేసుకోలేదు, మీరందరికీ తెలిసిందే. నాకు Bose Kommuri గారితో ఇంతకుముందు ఎప్పుడు కూడా పరిచయం అయితే లేదు, నేను ఎప్పుడు కూడా అతనితో మాట్లాడలేదు. ఎప్పుడైతే ఆ వీడియో చేసిన వీడియో చేసిన ఒక టూ డేస్ బ్యాక్ మాత్రమే నేను అతనితో మాట్లాడ మాట్లాడడం జరిగింది. అప్పుడు తెలుసుకోవడం జరిగింది, ఎలాంటి ఇబ్బంది లేదు, సో నాగబాబు గారు దానికి సంబంధించి మొత్తం చూసుకుంటున్నారు అని చెప్పేసి చెప్పారు. సో అంతా దైవ నిర్ణయం అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. అయితే నాకు ఒక మెసేజ్ వచ్చింది, ఇలా యాభై వేలు పంపించినట్లుగా. అంటే చూడండి, మనలో ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా, ఎవరు కష్టాల్లో ఉన్నా తోటి జన సైనికులు కావచ్చు, జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, మనల్ని ఆదుకుంటారు అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ అన్నమాట. అదేవిధంగా నేను రాజు యాదవ్ సినిమాకి సంబంధించి కూడా ఒక వీడియో చేయడం అయితే జరిగిందనమాట. అంటే పిఠాపురం వెళ్ళి అంత కష్టపడ్డారు, రేపు పొద్దున గవర్నమెంట్లు మారితే వీళ్ళు ఇబ్బందులు క్రియేట్ చేస్తారు, చాలా రకాలుగా అడ్డంకులు క్రియేట్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే pawan kalyan గారి సినిమాలనే చాలా దారుణంగా అడ్డంకులు పుల్లలు పెట్టారు. ఐదు పదిహేను ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు టికెట్ రేట్లు పెట్టి సినిమాని ఆడించే ప్రయత్నం చేస్తే చాలా థియేటర్లు కూడా ఆ సినిమాలు ఆడించలేక ఆపేసుకున్నటువంటి పరిస్థితి మనం గమనించాం. అలాంటి సిచ్యువేషన్లో కూడా ఒక సుడిగాలి సుధీర్ సుధీర్ కావచ్చు, రామ్ ప్రసాద్ కావచ్చు, మన గెటప్ శ్రీను కావచ్చు, అలాగే అదేవిధంగా మిగిలిన వ్యక్తులంతా కూడా హైపరాది కావచ్చు, వీళ్ళంతా కూడా వచ్చి pawan kalyan గారి కోసం పిఠాపురంలో పనిచేస్తే అలాంటి టైంలో మన మన గెటప్ శ్రీను నుంచి ఒక సినిమా వచ్చింది రాజు యాదవ్ అని చెప్పేసి, చాలా మంచిగా ఉంది, అద్భుతంగా ఉంది. ఎమోషన్స్ అయితే మీరు సీటు ఎడ్జ్ని కూర్చుని నిజం చెప్తున్నాను చాలా ఫీల్ అవుతారు అలాంటి సినిమా. సో ఆ సినిమాని ప్రమోట్ చేయడంలో భాగంగా నేనైతే వాళ్ళు వాళ్ళు డైరెక్ట్గా కాంటాక్ట్లో కూడా పోలా, బట్ ఏంటంటే ప్రమోట్ చేయడంలో భాగంగా ఒక చిన్న వీడియో చేస్తే వచ్చిన సపోర్ట్ కూడా అత్యద్భుతం అని చెప్పొచ్చు. అంటే జబర్ మన మన గెటప్ శ్రీనుకి మనం అండగా ఉండాలని చెప్పేసి వచ్చినటువంటి కామెంట్స్ చూస్తే చాలా హ్యాపీగా అయినటువంటి పర్సన్. అదేవిధంగా చాలామంది వ్యక్తులు, నేను ఇంతకుముందు ఇంకో వీడియో కూడా చేశాను అనమాట. అదేంటంటే జనసేన పార్టీ కార్యకర్తలు ఒక కార్యకర్త ఆత్మహత్య చేసుకుని చనిపోయారనమాట వ్యక్తిగత కారణాల రీత్యా ఒక ఒక ఫైవ్ డేస్ బ్యాక్. సో అది ఆ వీడియో చేసినప్పుడు కూడా వచ్చినటువంటి సపోర్ట్, ఎవరు కూడా మనలో ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా ఏం చేసుకోకూడదు అని చెప్పేసి నిలబడినటువంటి తత్వం చూస్తే మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. సోషల్ మీడియాలో మనం పెట్టేటటువంటి ఏ పోస్ట్ అయినా సరే అది రీచ్ అవ్వాల్సిన టైంలో పక్కాగా రీచ్ అవుతుంది. అది పార్టీలకు అతీతంగా రీచ్ అవుతుంది. అది వైసీపీకి కావచ్చు, టీడీపీకి కావచ్చు, మరెవరికైనా కావచ్చు. సో పార్టీలకు అతీతంగా రీచ్ అవుతుంది. వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటటువంటి సాయం కూడా అదే విధంగా ఉంటుందని చెప్పేసి నాకైతే అర్థమైంది అనమాట. కాబట్టి గుర్తుంచుకోండి, ఎవరు ఏ కష్టకాలంలో ఉన్నా సరే మీరైతే బాధపడి, అంటే నిజమైన కష్టకాలం అంటే ఇంకా మనం ఈ సమస్య నుంచి బయటపడలేం, ఇంకా దేవుడే దిక్కు అనుకున్న టైంలో మీరు సోషల్ మీడియాను ఆశ్రయిస్తే మాత్రం తప్పనిసరిగా తప్పనిసరిగా ఆ భగవంతుడు మిమ్మల్ని కాపాడుతాడు, మిమ్మల్ని కాపాడుతాడని చెప్పడానికి ప్రత్యక్ష కాపాడుతారు అనే కాపాడుతారు అనే విషయాన్ని అయితే మీరు మర్చిపోవద్దు. సో లైఫ్స్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎండ్ చేయొద్దు. మీకు ఏదైనా సమస్య వచ్చి అది ఇంకా దాని నుంచి బయటపడలేము, హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, అది మనం బయటపడలేమని చెప్పేసి మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్లతో వస్తే కనుక మిమ్మల్ని ఈ సమాజం ఆదుకుంటుంది. సమాజం గొడ్డు పోలేదు, ఆదుకోవడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది. డబ్బున్న వ్యక్తులు కావచ్చు, డబ్బు లేనటువంటి వ్యక్తులు కావచ్చు, ఎంతో కొంత ఇచ్చి ఆదుకుంటారు అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణలు ఇవే అనమాట. సో ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తితో సంబంధం లేకుండా ఒక ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ని అక్షరాల పంపించారండి. ఎస్, నాకు ఆ రోజు కామెంట్లు బాగా వచ్చినాయి. ఆ రోజు కూడా చాలా కామెంట్లు ఏంటంటే నేను రెండు వేలు పంపించాను అన్న, వెయ్యి రూపాయలు పంపించాను, సో ఐదు వందలు పంపించాను, ఒక యాభై రూపాయలు పంపించానని చెప్పేసి చాలా మంది అయితే చెప్పడం జరిగింది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ వాళ్ళందరికీ. ఏంటంటే మనం చేసిన పుణ్యం ఏదో ఒక రూపేణ మనకి తిరిగి వచ్చిందనే విషయాన్ని అయితే మీరు మర్చిపోవద్దు. మళ్ళీ చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా లైఫ్ ఎండ్ చేయొద్దు. ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చేసి ఇంకా దీని నుంచి మనం బయటపడలేం, మన ఫ్యామిలీలో ఈ ఇబ్బంది వచ్చింది మనం బయటపడలేం అన్న టైంలో నిజంగా జెన్యున్ అయితే కనుక మెయిల్ ఐడికి మెయిల్ అయితే పెట్టండి. నా మెయిల్ ఐడి ఉంటుంది కదా, సో ఛానల్ ఆర్ట్ మీద ఉంటుంది అనమాట. సో డైరెక్ట్గా మెయిల్ ఐడి ఉంటుంది, లేకపోతే అబౌట్లో కూడా ఉంటుంది అనుకుంటా, పెట్టే ఉంటాను. సో అక్కడికి వెళ్ళి మెయిల్ ఐడి మెయిల్కి చెయ్యండి. ఎలాంటి వరస్ట్ సిచ్యువేషన్ వస్తే ఇంకా దీని నుంచి మనం బయటపడలేం, ఇంక ఇది మన వల్ల కాదు, ఇంకా దేవుడే దిక్కు అంటే బెట్టింగ్లు వేసి సర్వనాశనం అయిపోయి, లేకపోతే దేనికో ఆస్తులు తగలబెట్టేసి, లేకపోతే అడ్డగోలుగా ఖర్చులు చేసేసి ఇలా కాదు. నిజంగా హండ్రెడ్ పర్సెంట్ హెల్త్ ఇష్యూస్ ఉండి ఇంకా దీని నుంచి మనం బయటపడలేం, ఇంకా దేవుడే దిక్కు అనుకున్న టైంలో నేను చెప్తున్నాను, అది జనసేన అని కావచ్చు, టీవీ మన టీడీపీ అని కావచ్చు, వైసీపీ అని కావచ్చు, ఏ పార్టీ కార్యకర్త అయినా సరే, సో మెయిల్కి మెయిల్ పెట్టండి. బట్ జెన్యున్గా ఉండాలా. జెన్యున్గా ఉంటే కనుక మనం సరే అందరి దగ్గర నుంచి దీనికి సంబంధించి మాట్లాడకపోయినా అట్లీస్ట్ అంటే విరాళాలు ప్రతిసారి కాకపోయినా అట్లీస్ట్ ఎవరైనా స్వచ్ఛంద సంస్థలు ఉంటే కనుక వాళ్ళకి రిఫర్ చేయడానికి అయితే అవకాశాలు ఉంటాయి అనే విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. సో విరాళాలు కాదు, స్వచ్ఛంద సంస్థలు, స్వచ్ఛంద సంస్థలతో దేనితోనైనా మాట్లాడడానికి అయితే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇంకా మేము మేము మనం బయటపడలేము ఈ సిచ్యువేషన్ నుంచి అనుకున్న ప్రతి పార్టీ ఏ కార్యకర్త అయినా సరే, సో ముందుగా మీ మీ కష్టం మీరు వీలైనంత పడి పడి ఇంకా మన వల్ల కాదు అనుకున్న టైంలో, ఇప్పుడు బోస్ కొమ్మూరు లాంటి వ్యక్తులు కూడా వాళ్ళు వాళ్ళు అన్ని ఖర్చులన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా మన వల్ల కాదు అనుకున్న టైంలో మాత్రమే బయటకు రావడం అయితే జరిగింది. ఇంకొక మాట కూడా చెప్తే ఈ సందర్భంగా, ముఖ్యంగా ఏంటంటే నేను బోసు కొమ్మూరి గారితో మాట్లాడిన టైంలో ఇంకేమైనా మనీ రైజ్ చేయాలా, ఇంకా ఏదైనా వీడియో చేయాలంటే ఆయన చెప్పిన ఒక మాట, అవసరం లేదండి, ఇంకా చేయాల్సిన పని లేదు, మనకి నాగబాబు గారు ఉన్నారు, అంతా చూసుకుంటున్నారని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగింది. అంటే జెన్యున్ పీపుల్ ఉంటారు, జెన్యున్ పర్సన్స్ ఉంటారు, ఆ విషయాన్ని అయితే మీరు అర్థం చేసుకోండి. ఇంకొక మాట, కొంతమంది నెగిటివ్ కామెంట్లు చేస్తూ ఉంటారు, ఏదో డబ్బులు తీసేసుకుంటారనో ఏదో చేస్తారు ఏదో చేస్తారని. నా నెంబర్ ఇప్పటి వరకు ఏ సోషల్ మీడియా అకౌంట్స్లో కూడా బయటికి రాదు. జస్ట్ నేను కాంటాక్ట్ అవ్వమన్నా మెయిల్ ఐడితోనే కాంటాక్ట్ అవ్వమంటాను. ఇంకోటి ఏంటంటే నేను పిచ్చి పిచ్చి యాడ్లకి ఎంతో మంది నన్ను ఆ బెట్టింగ్ యాప్స్ ఆటుకో ఈటుకో కాంటాక్ట్ అయినప్పటికీ ఎప్పుడు ఏ రోజు కూడా నేను బెట్టింగ్ కాదు కదా, ఆ జ్యోతిష్యం సంబంధించి కూడా ఎక్కడా కూడా ఒక్క వీడియో కూడా ఇప్పటివరకు చేయలేదు. ఎందుకంటే ప్రజల్ని ముంచేవి, ప్రజల్ని నాశనం చేసేవి, ప్రజల్ని ఇబ్బంది పెట్టేవి, కొంతమంది జీవితాలు నాశనం చేసే వాటి మీద వచ్చే డబ్బు నాకైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా నాకు అవసరం లేదని నేను చెప్పి నమ్మేటటువంటి వ్యక్తి. మనం చేసే పుణ్యం ఎప్పుడు కూడా మన వెనకాల ఉంటుంది అని చెప్పేసి నమ్మేటటువంటి వ్యక్తిని కాబట్టి నేను ఫైనల్గా చెప్పే మాట ఒకటే, బెట్టింగ్ యాప్స్కి ఎన్నోసార్లు నన్ను ప్రమోట్ చేయమని వచ్చారు, బట్ నేను అలాంటి పనులు చేయలేను, చేయను కూడా. ఇంకొకటి, డబ్బు సంపాదించుకోవాలనుకుంటే అక్రమ మార్గాల్లో చాలా మార్గాలు ఉంటాయి అనమాట. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తాను, ఇంకేదో ట్రేడింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తాను, ఇంకేదో చేస్తే ఇంకేదో చేస్తే వస్తాయి. బట్ అవి అవి కరెక్ట్ కాదు. నేను అల్టిమేట్గా చెప్తున్నా, జీవితాన్ని ఎండ్ చేసి అంటే హెల్త్ ఇష్యూస్ పరంగా ఎండ్ చేసే పరిస్థితులు వస్తే కనుక మీరు ఆ మెయిల్ ఐడికి పెడితే కనుక నేను తప్పనిసరిగా వాటిని డబ్బుల కోసం రైజ్ చేయమని చెప్పేసి నేను ప్రతిసారి చేయను అనమాట. బట్ ఏంటంటే ఏదైనా స్వచ్ఛంద సంస్థ ఉంటే వాళ్ళకి రిఫర్ చేయడానికి ఇది అవకాశం ఉంటుంది. వాళ్ళకి సంబంధించి ఇలాంటి సిచ్యువేషన్లు ఉన్నారు, ఏదైనా కాపాడండి మనలో ఒకడని చెప్పేసి చెప్పడానికి అయితే అవకాశం ఉంటుంది అనేది నేను ఈ సందర్భంగా చెప్పేటటువంటి మాట. సో అల్టిమేట్గా చెప్తున్నా, కోడిగుడ్డు మీద ఏకలు పేకొద్దు. దీంట్లో నేనేదో నా నాకు ఎవరితో కూడా సంబంధాలు లేవు. నేను చెప్తున్నా, నిజం చెప్తున్నా, మొన్నటి వరకు బోసు కొమ్మూరి గారితో అది కూడా పరిస్థితి ఎలా ఉందని తెలుసుకోవడం కోసం మాట్లాడిందే తప్ప నాకు ఆయనతో సత్సంబంధాలు కూడా ఏమాత్రం కూడా లేవు, ఎవరితో కూడా ఉండవు. బట్ ఏంటంటే రాజు యాదవ్కి మనం ఎలా చెప్పాము, అదేవిధంగా ఇంకొక వ్యక్తికి ఎలా చెప్పాము, ఇంకొక వ్యక్తి ఎలా చెప్పాము, వరస్ట్ సిచ్యువేషన్ ఉంటే కనుక లైఫ్ని ఎండ్ చేయొద్దు. బట్ ఏంటంటే మళ్ళీ చెప్తున్నా, బెట్టింగ్ చేసి డబ్బు బాగొట్టుకొని అలాంటి పనులు, అలాంటి పనికి మళ్ళీ పనులు అయితే నాకు చెప్పొద్దు. బట్ నీ రియల్గా ఇంకా వరస్ట్ సిచ్యువేషన్, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా అవ్వదు అనుకున్న టైంలో మీరు చెప్తే కనుక నేను వీడియో చేసి పెడతాను. బట్ ఏంటంటే ప్రతిసారి మనీ కలెక్ట్ చేయాలి, డబ్బులు అనేది వద్దు. చెప్పేది ఏంటంటే ఏదైనా స్వచ్ఛంద సంస్థలు ఉంటే వాళ్ళకి రిఫర్ చేయడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. అంటే నా త్రూ కొన్ని వేల మందికి రీచ్ అవుతుంది కాబట్టి సో అది అది వచ్చేసి వాళ్ళ దాకా చేరితే కనుక తప్పనిసరిగా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి అయితే అవకాశాలు ఉంటాయి అనే విషయాన్ని అయితే మీరు మర్చిపోవద్దు.